ఉత్తరప్రదేశ్లో అనేక దారుణాలు. ఆ అనేక దారుణాల్లో ఎలాంటి దారుణాలు ఉంటాయో కూడా చెప్పలేం. అందులో హిందుత్వాన్ని నాశనం చేసేటటువంటి దారుణాలు కూడా ఉన్నాయి. అంటే బయట వాళ్ళు కాదు, వాళ్ళు ఎలాగో హిందుత్వాన్ని నాశనం చేస్తారు, కానీ మన వాళ్ళు కూడా ఇప్పటికీ కూడా దళితుల్ని కుల దూషణతో, కుల అహంకారంతో దూషిస్తూ ఇప్పటికీ వాళ్ళని దూరం చేసుకునేటువంటి పరిస్థితి. ఉత్తరప్రదేశ్లోని కకోరి అనే ఒక ప్రాంతంలో శీతలమాత దేవాలయం దగ్గర మొన్న సోమవారం రోజు, అంటే దీపావళి రోజు, ఒక 60 సంవత్సరాల దళిత వృద్ధుడు మూత్ర విసర్జన చేశాడని అతన్ని కులంతో దూషిస్తూ అక్కడికి వెళ్తున్నటువంటి సోమకాంత్ అని అతను చూసి నువ్వు ఇక్కడ మూత్ర విసర్జన చేసావని అతని మీద దాడి కూడా చేశాడు. కుల దూషణ చేయడమే కాకుండా దాడి కూడా చేశాడు. వాస్తవానికి ఆ వృద్ధుడికి శ్వాసకోశ వ్యాధి ఉందట, పైగా వృద్ధుడు కాబట్టి షుగర్ వ్యాధి కూడా ఉంటది. అతను ఏదో దగ్గినప్పుడు ఆటోమేటిక్గా పాస్ పడిపోయింది. పాస్ పడిపోయిన తర్వాత వెంటనే అక్కడ ఉన్నటువంటి నూతిలో నీళ్లు తీసి ఆ పాసని కడిగారట. అయినా సరే అటుగా వెళ్తున్నటువంటి స్వామికాంత్ అది చూసి నువ్వు మూత్ర విసర్జన చేస్తావా ఇక్కడ దేవాలయం ముందంటూ పాపం అతన్ని దుర్భాషలాడి అతని మీద దాడి చేశాడు. పోలీసులు అయితే అతన్ని పట్టుకున్నారు. పట్టుకొని అయితే ఇలాంటి వ్యక్తుల్ని మేము ఉపేక్షించేది లేదు, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇప్పుడు ఆ దాడి చేసినటువంటి స్వామికాంత్ని అయితే అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే పంపించడం జరిగింది. కానీ దీనివల్ల అది దళిత సమాజమే మనల్ని అసహించుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే మనం వాళ్ళని దూరం చేసుకుంటున్నాం, మిగతా వాళ్ళు వాళ్ళని మనల్ని దూరం చేశారు. ఈ బ్రిటిష్ నా కొడుకులు వచ్చి మొత్తం మన సమాజంలో దూరిపోయి మన గురించి వాళ్ళకి ఉన్నవి లేనివి చెప్పేసి దూరం చేశారు. ఇప్పుడేమో మనం ఇలా చేస్తుంటే అది ఇంక నిజమేనేమో వాళ్ళు నమ్ముతారు. మధ్యప్రదేశ్లో కూడా ఇలాగే జరిగింది. అంతేకాదు, ఆ పాపం 60 సంవత్సరాల వృద్ధుడిని నేల నాకించారు. అతని మీద దాడి చేయడమే కాకుండా ఆ ఎక్కడైతే మూత్ర విసర్జన చేశాడో దాన్ని నేల నాకించారంటే ఎలాంటి పరిస్థితి ఇది? అది ఎంత దారుణం అది. అది రేపు సమాజం మనకు అంగీకరిస్తుందా? ఇలాంటి వెధవుల వల్ల కూడా మన హిందూ సమాజానికి చాలా నష్టం జరుగుతుంది. ఇంక వీళ్ళు కూడా మారడం లేదు. కులాహంకారం. ఇప్పుడు మన హిందూ సమాజం కులాన్ని విడిచిపెట్టకపోతే ఇంకా దూరం అయిపోతూ ఉంటాం. కులాన్ని విడిచిపెట్టి మనం ఐకమత్యంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి. ఎందుకంటే మన వైపు నుంచి మూకుమ్మడి దాడి జరుగుతుంది, అష్ట దిగ్బంధనం చేస్తున్నారు. మీకు తెలుసు వాళ్ళందరూ కూడా. ప్రభుత్వాలు కూడా వాళ్ళతోటే చేతులు కలుపుతున్నాయి.